వనపర్తి పట్టణంలో టీయూఎఫ్ఐడిసి నిధులు యాభై ఐదు కోట్లతో నిర్మిస్తున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులు కొన్ని వార్డుల్లో నాసిరకంగా ఉన్నాయని సిపిఐ ఆధ్వర్యంలో ఇరవై వార్డులో కంకర రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. పట్టణంలో పంతొమ్మిది ఇరవై వార్డుల్లో నిర్మిస్తున్న రోడ్డును పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరును ప్రజలను అడిగి తెలుసుకుని అసంతృప్తి వ్యక్తం చేశారు. నాసిరకం రోడ్డుకు బాధ్యులైన కాంట్రాక్టర్లు, అధికారులపై చర్యలు తీసుకోవాలని, రోడ్డు నాణ్యవంతంగా నిర్మించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ పలు వార్డుల్లో రోడ్లు నిర్మించడం సంతోషకరమైన కాంట్రాక్టర్లు పనులు నాసిరకంగా రోడ్లు నిర్మించడం దారుణమన్నారు.
మేము మంచిగా వేస్తాము, ఇంతకుముందు లాగా కాదు, మేము దాన్ని ఒక పద్ధతి ప్రకారం వేస్తాము, చాలా నాణ్యవంతమైనటువంటి వేస్తామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాలు అధిక నాయకులు ప్రగల్భాలు పలుకుతున్నారు. అయినా కూడా ఈ యొక్క కాంట్రాక్టర్లు వాళ్ళ ఇష్టారాజ్యం అయింది. వారికి ఈ యొక్క అధిక నాయకులు ఒత్తాసు పలుకుతున్నారు, అధికారులు ఏమో వారికి పూర్తిగా దాసోహం అయినరు. ఏంటంటే ఈ యొక్క వీళ్ళు నామ్స్ ప్రకారం వీళ్ళు రోడ్లు వేయకుండా, వీళ్ళు అధికారికంగా సూచించినటువంటి నామ్స్ ప్రకారం వేయకుండా వీళ్ళు ఆరు ఆరు ఐదు ఇంచుల నుంచి ఆరు ఇంచుల వరకు ఈ యొక్క రెడ్ మిక్స్ వేయాల్సినటువంటి ఈ యొక్క రెడ్ మిక్స్డ్, అంతేకాకుండా ఈ యొక్క సైడ్లకు కానీ లేదనుకుంటే కింద కానీ ఏదైనా గుంతలు మీటర్లు ఉన్న దగ్గర ఎర్రమట్టి కొట్టి దాన్ని రోడ్ రోలర్తో తొక్కించి అది మొత్తము కూడా ఫిట్టింగ్.